హాయ్ అండి, welcome to Harshinicreations. మనకు ఒక బ్లౌజ్ వచ్చిందండి, దానికి ఇది కొలత బ్లౌజ్ అనమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ అనేది. ఆల్మోస్ట్ మనకి హుక్ పట్టికి కాజా పట్టికి one and half inch two inches వరకు గ్యాప్ ఉందండి. అండ్ మీకు ఇదే వీడియోలో రెండు విషయాల గురించి చెప్తానండి. ఒకటి ఈ గ్యాప్ గురించి, ఇంకొకటి ఇక్కడ వీళ్ళ నడుము సైజు చిన్నగా ఉంది అండ్ బెస్ట్ సైజు కొంచెం ఎక్కువ అండి. సో మామూలుగా అయితే వన్ ఇంచ్ కలిపేసుకుంటే మనకి చెస్ట్ సైజ్ వచ్చేస్తుంది. కాకపోతే ఇందులో అలా లేదండి. ఈ రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుందాం. ఒక్కసారి కటింగ్ చూసేయండి మీరు. ఫస్ట్ మనం ఇక్కడ నడుము సైజ్ ఎంత ఉంది అనేది చూసుకుందాం. ఒకసారి ఇలా హుక్కు పట్టి నుంచి స్టార్ట్ చేసి టేప్ని ఇలా పట్టేసుకొని కాజా పట్టిని పక్కకు అనేసేయండి. సో ఎంత మనకి థర్టీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అంటే ముప్పైన్నర వచ్చిందండి మనకి నడుము సైజ్ అనేది. ఓకేనా? అంటే ఆల్మోస్ట్ మనకి చిన్న సైజు బ్లౌజే అండి, నో ప్రాబ్లము. థర్టీ ఒక జస్ట్ ఒక హాఫ్ ఇంచే మనకి థర్టీ సైజు బ్లౌజ్ అనుకోవచ్చు. సో ఇక్కడ మనం కటింగ్ అనేది చూద్దాము. థర్టీ అండి, థర్టీ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో మనకి ఫోర్త్ పార్ట్ తీసేసుకుంటే మనకు కింద నడుము భాగం వచ్చేస్తుంది. ఫస్ట్ మనం బ్లౌజ్ అయితే కట్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ ఇక్కడ ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉన్నాయి, క్లోజ్ మనకు మనకి మన సైడ్ ఉన్నాయండి. ఎందుకంటే ఇది మనకి ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఫస్ట్ అయితే కింద మనం ఈక్వల్గా ఒక ఎల్ స్కేల్ తోటి ఒక లైన్ గీసేసుకుందాము. మళ్ళీ ఇంకొక లైన్ అండి, దానిపైననే ఇది మనకి బ్యాక్ పార్ట్ కింద నడుం పట్టి అతికేయడానికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుందాము మనం. ఓకే, ఇలా ఇలా అయిపోయిన తర్వాత మనకి బ్లౌజ్ హైట్ అనేది చూద్దామండి. బ్లౌజ్ హైట్ మనకి కింద మనకి బా మీన్ ఏమంటారు బ్యాక్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, డాట్ దగ్గర నుంచి కొంచెం పైకి పట్టేసుకోండి, మనకు అంత వచ్చేస్తుంది మనకి హైట్. మరి ఎక్కువ లాగకండి అండ్ నెక్ దగ్గర పట్టుకోకండి, కొంచెం మిడిల్లో పట్టేసుకోండి. ఎందుకంటే మనకు నెక్ సైడ్ ఒక టూ టూ లైన్స్ అంతా స్లోప్ ఇస్తాం కాబట్టి. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని మనకి పైన ఒక మార్కింగ్ చేసేసుకోండి, అంతే సింపుల్. ఇలా మళ్ళీ మనకి పైన ఒక హాఫ్ ఇంచ్ షోల్డర్ జాయింట్కి ఎక్స్ట్రా మనం తీసుకుందాము. స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీరు అసలు స్కిప్ చేయకండి. ఇక్కడ మనకి మెయిన్గా మనకి బ్యాక్ పార్టే అండి బ్లౌజ్కి. చంకడౌన్ ఎంత, నెక్ విడ్త్ ఎంత, ఏంటి అనేది మొత్తం మనకి ఇక్కడే డిపెండ్ అయి ఉంటుంది బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా. అందుకని అసలు స్కిప్ చేయకండి. నేను రెండు తీసుకున్నానండి, రెండు మీద ఒక రెండు గీతలు అంతే. నెక్ విడ్త్ పావించు మనకు ఖర్చు తీసుకున్నాను. Three inches shoulder shoulder width, shoulder ఖర్చు కూడా ఒక పావించు నేను తీసుకున్నాను.
మొత్తం మనకి ఫైవ్ అండ్ హాఫ్ వచ్చేసింది. ఫైవ్ అండ్ హాఫ్ అదే కొంచెం కింద మార్కింగ్ చేసేసుకొని స్ట్రైట్ లైన్, ఎందుకంటే మనకి క్రాస్ పోకుండా ఇలా ఒక మార్కింగ్ వేసేసుకొని రెండింటిని కలిపేసుకుంటే మనకి స్ట్రైట్గా చంక భాగం వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి మీరు, నార్మల్గా థర్టీ సైజు బ్లౌజ్ అని అంటే మనం చిన్న సైజు బ్లౌజే అని నేను ఇలా చేసుకుంటానండి, ఎవరి మెథడ్ వాళ్ళది. సో ఇక్కడ మనం నార్మల్గా అయితే మనం ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకుంటాం. మనం మనము ఏమంటారు చంక డౌన్ అనేది మనము ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకుంటాం. అది ఎప్పుడు మనకి నడుం సైజుకి చెస్ట్ సైజుకి ఒక వన్ ఇంచు లేదా ఒకటి పావు ఇంచు మనం కలుపుకుంటే మనకి ఎట్లా నడుముకు వచ్చిన కొలతకి దానికి ఆ కొలత అయితే ఎంత వచ్చిందో దానికి వన్ ఇంచు లేదా ఒకటిన్న ఒకటి పావు అలా తీసుకుంటే మనకి అలా వచ్చింది అంటే మనము ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకోవచ్చు అండి. కాకపోతే ఇక్కడ మనకి ఇక్కడ చూస్తున్నారా చెస్ట్ రౌండ్ ఎక్కువ ఉందండి. అంటే మనకి five point I mean eight point five into four plus four చేస్తే మనకి ఎగ్జాక్ట్గా చెస్ట్ రౌండ్ వచ్చేస్తుంది. అంటే థర్టీ ఎయిట్ అండి ఇక్కడ. సో మనకి ఆల్మోస్ట్ సెవెన్ ఇంచెస్ కంటే ఎక్కువ వచ్చింది తేడా అనేది. సో మనం ఇప్పుడు ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం అనుకోండి, మనకి స్ట్రైట్గా రాదండి మనకి ఆఫ్టర్ స్టిచ్చింగ్ అనేది. మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అంతా ఇప్పుడు ఇక్కడే డిపెండ్ అయి ఉంది. అందుకని ఇక్కడ నేను సిక్స్ పాయింట్ త్రీ తీసుకుంటున్నాను. ఒకసారి చూడండి, ఇంకా సిక్స్ పాయింట్ త్రీ అంటే ఆరు కంటే ఒక మూడు గీతలు ఎక్కువ అండి. అలా అయితేనే మనకి చెస్ట్ రౌండ్ మ్యాచ్ అయ్యి కింద మనకి నడుము రౌండ్ మ్యాచ్ అవుతుంది అండి. ఓకేనా? ఒక పావించు లేదా ఒక రెండు గీతలు అటు ఇటు అయిద్దేమో కానీ మరీ కొంతమంది తెలియకుండా ఫైవ్ పాయింట్ ఫైవ్ పెట్టేసి కుట్టేస్తే చాలా క్రాస్గా వచ్చేస్తుంది మనకి జాయిన్ చేసేటప్పుడు. ఇక్కడ మన చంక డౌన్ మన చెస్ట్ రౌండ్ మీద డిపెండ్ అయి తీసుకుంటే మనకి ఎలాంటి క్రాసులు పోకుండా చాలా స్ట్రైట్గా వచ్చేస్తుంది అండి. నాకు ఇక్కడ థర్టీ ఎయిట్ ఫోర్త్ పార్ట్ తీసుకుంటున్నాం, అంటే చెస్ట్ పాయింట్ తీసుకుంటున్నాం. మన ఇక్కడ ఎంత వచ్చింది మనకి నైన్ పాయింట్ ఫైవ్ వచ్చేసింది అంతే. ఇలా అంటే చూసారా మీరు, ఇక్కడ చెస్ట్ కింద నడుం సైజుకి దీ ఇక్కడ మన చెస్ట్ సైజుకి జస్ట్ ఒక రెండు పాయింట్లు అంతే అండి. మనకి ఇది కూడా మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు అంత ఏం అంత ప్రాబ్లం ఏం కాదండి. జస్ట్ రెండు రా రెండు డాట్స్ అంతా అటు ఇటు అవుతుంది అంతే, నో ప్రాబ్లం అది. కొంతమంది ఏం చేస్తారంటే చిన్న సైజు బ్లౌజ్ కదా అని చెప్పేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ అలా వేసేసుకుంటారు చంక డౌన్ అనేది. ఇలా వేసుకుంటే మాత్రం మనకు చాలా క్రాస్ వచ్చేస్తుంది. ఇక్కడ చూసారా మనకి ఏడు మీద ఏమంటారు ఏడున్నర అండి. అంటే మనకు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది బ్లౌజు, కొంచెం అంతే ఒక రెండు పాయింట్స్ అంతా లోపలికి వచ్చింది. నో ప్రాబ్లం అండి. ఇదిగో చూసారా నాకు ఎంత జస్ట్ ఒక రెండు పాయింట్ల అంత తేడా వచ్చేసింది.
చూసారా, ఇలాగా నో ప్రాబ్లం అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. చంక రౌండ్ మనం బేస్ చేసుకుంటేనే, మనకి చెస్ట్ పాయింట్ని బేస్ చేసుకొని చంక రౌండ్ తీసుకుంటేనే ఎప్పుడన్నా బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ ఉంటుందండి. ఇలా చూసారా, స్ట్రైట్గా వచ్చేసింది మనకి. టైట్ కానీ లూజ్ కానీ ఏం అవ్వదండి మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు, నో ప్రాబ్లం అసలు. ఇలా ఇక్కడ మనం ఇక్కడ మాత్రం మనం తేడా చూసుకోవాలి. చంక రౌండ్ ఎంత తీసుకోవాలి, ఈ ఆర్మ్ హోల్ ఎంత తీసుకోవాలి. ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకుంటే మనకి క్రాస్ ఇలా వచ్చేస్తుందండి, చాలా క్రాస్ వస్తుంది మనకి బ్లౌజ్ జాయింట్స్ వేసిన తర్వాత. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు. అండ్ ఇప్పుడు మనం నెక్ డీప్ చూసుకుందాము. నెక్ డీప్ ఏం లేదండి, ఇట్లా మనం మధ్యలోకి ఫోల్డ్ వేసేసుకొని మన కప్పు ఇలా పెట్టేసుకున్నామంటే మనకి నెక్ డీప్ అనేది ఈక్వల్గా వచ్చేస్తుంది బ్లౌజ్ తోటి. పైన ఒక చిన్న మార్కింగ్, అంతే సింపుల్. ఇలా ఒక లైన్ గీసేసుకొని ఇక్కడ పైన రెండు పావు కదండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచుతున్నాను అంతే, రెండున్నర. మరి ఎక్కువ వెడల్పు వద్దన్నారండి, అంతే. ఇలా ఒక గీత గీసేసుకొని ఇలా ఒక మార్జింగ్ మధ్యలో మనం యూ షేప్ ఇచ్చేద్దాము, I mean రౌండ్గా వచ్చేస్తుంది, అంతే సింపుల్. ఇక్కడ మనం నెక్స్ట్ డాట్స్ మార్కింగ్ చేసుకుందాము. ఖర్చు వదిలేసి ఇలా మిడిల్ పాయింట్ చూసేసుకుంటే మనకి స్ట్రైట్గా వచ్చేస్తుంది. నేనైతే ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను లెంత్, మిన్ పొడవు అండి. Width half inch half inch మనం ఇక్కడ ఇంచు తీసేసుకున్నాం కాబట్టి అటు ఇటు హాఫ్ ఇంచ్ అండి, అంతే. ఇలా స్ట్రైట్ లైన్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ పర్ఫెక్ట్గా కంప ఏ సైజుకైనా సరే హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. కింద ఒక అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేయండి, అంతే సింపుల్ అండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇటు సైడ్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, అదే ఆపోజిట్లో మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇప్పుడైతే చూడండి ఒకసారి, ఇప్పుడు వన్ ఫోల్డ్ ఉంది కదండి, ఇప్పుడు టూ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్టయితే మనకి టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ అయిపోతాయి. సేమ్ అండి, ఇది దీనికి కూడా కింద హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రేట్ లైన్ ఒకటి గీసేసుకొని హ్యాండ్ పెట్టేసుకోండి. కొలత హ్యాండ్ మనకి ఇచ్చిన హ్యాండ్ కంటే ఒక హాఫ్ ఇంచ్ ఫస్ట్ కింద మనం తిప్పేసుకుంటామండి, దానికి ఒక పావు ఇంచు తీసుకున్నాము ఇలా. అండ్ ఇప్పుడు హ్యాండ్ చూడండి ఒకసారి, ఈ హ్యాండ్ ఒక హాఫ్ ఇంచు ఇలా తగ్గియమన్నారు. జస్ట్ అది ఫోల్డ్ వేసేసుకొని మనకి ఇలా వేసుకున్నామంటే మనకి ఎంత కావాలో అంత వచ్చేస్తుంది. ఎగ్జాక్ట్ మార్కింగ్ ప్లస్ మనకి పైన ఒక హాఫ్ ఇంచ్ జాయింట్కి, షోల్డర్ జాయింట్కి.
అంతే. ఇప్పుడు మనకి ఎంత వచ్చింది చెస్ట్ రౌండ్ మనకి ఫస్ట్ ఇక్కడ మనం ఆర్మ్ డౌన్ తీసుకుందాము. మనకి మొత్తం హ్యాండ్ ఎంత వచ్చిందండి, ఫైవ్ పాయింట్ ఫైవ్ విత్ ఖర్చులు, ఖర్చులతో సహా మనకి ఐదు పాయింట్ ఐదు వచ్చింది. అయినా పర్లేదండి, ఐదు ఇంచుల కంటే తక్కువ వస్తే మాత్రం అది వేరేలా కటింగ్ చేసుకోవాలి. అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు ఇక్కడైతే మనకి ఎనిమిదిన్నర కాబట్టి చెస్ట్ రౌండ్ నేను మూడు పావు తీసుకున్నాను చెస్ట్ రౌండ్ అనేది, I mean sorry arm down అనేది. ఇక్కడ మనకి ఎంత అండి, ఎనిమిదిన్నరకి క్రాస్గా ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి అంతే. మళ్ళీ వచ్చిన దాంట్లోనే ఎంత వస్తే అంతా మీకు ఇలా హాఫ్ చేసేసుకోవాలి. కింద అండ్ పైన కూడా సేమ్ ఇలాగే హాఫ్ చేసుకోండి. ఈ మోడల్లో నేను చాలా హ్యాండ్స్ కుట్టానంటే ఒక చిన్న ముడత కూడా రాలేదు మనకి. ఒక కస్టమర్ నుంచి ఒక కంప్లైంట్ కూడా రాలేదండి మనకి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి హ్యాండ్ ఒక జస్ట్ ఒక చిన్న ముడత కూడా రాదు. మీరు చూడండి ఇలాగా. మళ్ళీ ఇలా మధ్యలో ఒక ఫోల్డ్, ఒక ఫోల్డింగ్ అనమాట. అంటే మనకి మొత్తం ఈ బాక్స్లో మనం మొత్తం ఫోర్ బాక్సెస్ ఈక్వల్ పార్ట్స్గా ఉండాలి. ఎయిట్ పాయింట్ ఫైవ్ అందున ఈ ఇక్కడ ఈ కార్నర్లో ఒక టూ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ షోల్డర్ నుంచి ఏ ఏ సైజుకైనా వన్ ఇంచ్ మార్కింగ్ చేసేసుకొని కరువు స్కేల్ తీసేసుకొని ఇలా ఈ టూ మార్కింగ్ని టచ్ అయ్యేలాగా ఇలా చేసుకొని మళ్ళీ స్కేల్ తిప్పేసుకోండి. స్కేల్ తిప్పేసుకొని ఎయిట్ పాయింట్ ఫైవ్ మనకు మార్కింగ్ ఉంది కదా, ఇలా కలిపేసుకోవాలి అంతే, సింపుల్. మళ్ళీ ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ సారీ ఇక్కడ హాఫ్ ఇంచ్ అండి, I mean ఇక్కడ కార్నర్లో తీసుకున్నా కూడా సరిపోతుంది, నో ప్రాబ్లమ్. మళ్ళీ సేమ్ అండి, మనం పైన ఎలా అయితే చేసుకున్నామో ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ తీసేసుకొని మళ్ళీ ఇలాగా ఇలా ఫస్ట్ ఎలాగైతే గీసుకున్నామో సేమ్ అదే మెథడ్, కాకపోతే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కిందకి, ఎందుకంటే మనం ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటాం కాబట్టి. సరే, ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో, ఒక చిన్న ముడత కూడా రాదండి మనకి. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ తీసేసుకుందాము. మనకు చిన్న జాయింట్స్ పడిపోతాయి, నో ప్రాబ్లం అండి. ఇలా మనం మార్కింగ్ ఎలా అయితే వేసుకున్నామో సేమ్ అదే మార్కింగ్ మీద నీట్గా ఇలా కట్ చేసుకోండి. హ్యాండ్ ఈ మెథడ్లో హ్యాండ్ కట్ చేసుకుంటే ఒక్క చిన్న ముడత కూడా రాదండి మనకి. ఆ జాయింట్ జాయింట్ దగ్గర కానీ ఎక్కడ కానీ చిన్న ముడతలు కూడా రాకుండా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. లేదు మాకు ఇలా రావట్లేదు.
నేను వేరే మోడల్లో కూడా ఎలా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి ఈజీగా అనేది నేను చెప్తానండి, నో ప్రాబ్లం. ఇలా అయితే మనకి చిన్న ముడత కూడా రాకుండా ఉంటుంది. అంటే వేరే మోడల్లో కూడా మనకి రాదండి. కాకపోతే ఇది ప్రొఫెషనల్గా కట్ కటింగ్ అండి, ఇది ప్రొఫెషనల్ కటింగ్ అంటారు దీన్ని. చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది హ్యాండ్ అనేది. ఇలాంటి కంప్లైంట్స్ కూడా రావు మనకి కస్టమర్స్ నుంచి. ఇలా కట్ చేసుకొని మనకి లో తీసుకున్నామనే గుర్తు కోసం ఒక టక్ ఇచ్చేసేయండి, అంతే. మనకి ఇక్కడ హ్యాండ్ కర్వ్ తీసాం కదండి, ఇక్కడ ఈ ఈ పీస్ కట్ చేసేసుకోండి, మనకి జాయింట్స్కి యూజ్ అవుతుంది. ఫోర్ జాయింట్స్కి ఫోర్ పీసెస్ వచ్చేసినట్టే అండి. మళ్ళీ ఇంకెక్కడ కట్ చేసుకుందామని టెన్షన్ ఏమి ఉండదు మనకి. ఇలా దాంట్లో పెట్టేసేయండి, పక్క పెట్టేసేయండి, అంతే. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ చూసుకుందాము. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ కటింగ్కి బిఫోర్ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. మనకి ఏమంటారు, ఉక్కు పట్టి కాజా పట్టీకి ఎందుకు తేడా వస్తుంది అనేది మనం ఇప్పుడు జాగ్రత్తగా చూసి నేర్చుకుందాము. ఫస్ట్ అయితే మనం ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ స్ట్రైట్ అయితే స్ట్రైట్ కటింగ్ పెట్టేసుకోండి. నాకు క్రాస్ కటింగ్ వేయండి, అంత క్రాస్గా పెట్టేసాను నేనైతే. సెట్ చేసుకోండి ఎక్కడ ఏంటి అనేసి నీట్గా సెట్ చేసేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ ఎక్కడైతే మనకు సెట్ అయింది అనుకుంటామో అక్కడ పెట్టేసి నీట్గా చుట్టూరు రౌండ్ చుట్టూరు ఇలా మార్జిన్ వేసేసుకోండి. ఎలా ఉందో అలా సేమ్ అలాగే డ్రా చేసుకోండి. ఇక్కడ కొంచెం క్లాత్ తక్కువ ఉంది కదా అనేది టెన్షన్ ఏం పడకండి, ఎందుకంటే మనం కింద టూ ఇంచెస్ ఫోల్డ్ చేసి I mean two inches మనం వదిలేసి కట్ చేసుకుంటాం కాబట్టి నో ప్రాబ్లం అండి, అసలు భయపడకండి. అండ్ నెక్ కూడా ఒకసారి ఇలా నెక్ లైన్స్ కూడా ఒకసారి లైన్స్ వేసేసుకుంటే ఇలాగా జాగ్రత్తగా గీసుకోండి. చంక down, side margin, front neck, shoulders ఇవి మెయిన్ అండి. ఇలా మనకి మార్జిన్ దగ్గర అండ్ మనం ఇక్కడ లోతు తీసుకుంటాం కదా చంక దగ్గర, అక్కడ చిన్న మార్కింగ్ వేసేసేయండి. అండ్ ఇక్కడ మనకి front round, front neck round కోసం ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ అంతే అండి. అండ్ నేను ముందే ఇక్కడ కింద టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి ఒకసారి. ఎందుకు అంటే కింద మనకి పూర్తిగా క్లాత్ లేదు కాబట్టి మళ్ళీ మనకు తీసేసిన తర్వాత కన్ఫ్యూజ్ అవ్వకుండా ఫస్ట్ ఒక చిన్న మార్కింగ్ వేసుకున్నాం అనుకోండి, టూ ఇంచెస్ వరకు, టూ ఇంచెసే కదండి మనం ఫోల్డ్ చేసుకునేది, ఆ టూ ఇంచెస్కి ఒక చిన్న మార్కింగ్ చేసుకున్నామంటే నో ప్రాబ్లం. ఇక ఇలా ఇప్పుడు మా టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకున్నాం కదా, వాటిని ఇప్పుడు నేను కలిపేస్తున్నాను అంతే.
అండ్ మనం ఫస్ట్ ఇక్కడ మనం లోతు తీసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచ్ లోతు అండి. ఇక్కడ మనం మార్జిన్ ఇక్కడ నుంచి త్రీ మార్కింగ్స్ ఉంటాయి కదా, వీటిని ఇలా కలిపేసుకోండి. మార్జిన్ వరకు పొడిగించండి, మార్జిన్ వరకే అండి, మొత్తం తీసేసుకోకండి. ఇలా ఇప్పుడు మనం నెక్ చూసుకుందాము. నెక్ ఎంత ఉంది ఏంటి అనేది చూసుకుందాము ఒకసారి. దేనికి ఏ మెజర్మెంట్కైనా స్టాండర్డ్ అంటూ వద్దు అండి, అలా నేర్చుకోకండి. కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారమే మనం నెక్స్ వేసుకుంటే బెటరు. కొన్ని స్టాండర్డ్గా మనం తీసుకుంటాము, నెక్ విడ్త్ కానీ షోల్డర్ విడ్త్ కానీ. నెక్ విడ్త్ అయితే మనం అస్సలు అలా పెట్టేసుకోవద్దండి. మనం సైజుని బట్టి మన షోల్డర్స్ జారుతున్నాయా లేదా జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి ఆరున్నర అలా వచ్చేసింది, ఆరు సిక్స్ వేసుకున్నాం మనము. నెక్ ఇది స్వీట్ హార్ట్ షేప్ అంటారు కదండి, అలా వచ్చేసింది, రౌండ్ కాదు ఇది. అందుకనే ఇక్కడ నాకు పీస్ సరిగ్గా లేకపోయినా కూడా నేను వేసేసుకున్నాను. ఎందుకు అంటే ఇక్కడ మనకి స్వీట్ హార్ట్ షేప్ అండి. ఇక్కడ ఒక మన మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచ్ లేదా వన్ ఇంచ్ పైకి అనేసుకొని ఈ వన్ ఇంచ్ మార్కింగ్ పక్కన ఒక హాఫ్ ఇంచ్ వేసేసుకోండి మార్కింగ్, ఎందుకంటే కొంచెం లోపలికండి నెక్ అనేది ఇది. ఇలా మనం ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా లోపలికి, అంటే కొంచెం వైడ్గా వస్తుందండి. ఇప్పుడు మనం రౌండ్ నెక్ తీసుకోవడం తీసుకున్న దానికంటే కొంచెం వైడ్ ఉంటుంది. అండ్ కొంచెం దింపుతున్నా అండి నెక్, నో ప్రాబ్లము. ఇలా ఈ నెక్ అండి ఇప్పుడు మనం గీసుకునేది. ఓకేనా? సింపుల్ అయిపోయింది, నెక్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ డాట్కి ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. ఈ టూ ఇంచెస్ మార్కింగ్ పైకి ఒక వన్ ఇంచ్ వేసేయండి. ఒక వన్ ఇంచ్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక two and half main dot కోసం తీసుకుంటున్నా చూడండి. ఇది మనకి నడుం సైజు చిన్నగా ఉందండి, మనకు బెస్ట్ సైజు కొంచెం నార్మల్ వాటికంటే ఉండే సైజు కంటే కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ మన నార్మల్గా హాఫ్ ఇంచ్ తీసుకున్నాం అనుకోండి పట్టినట్టు అయిపోతుంది. అందుకని నేను ముప్పావు ఇంచు తీసుకున్నానండి. చూడండి, చెస్ట్ చెస్ట్ని బట్టి మనం ఈ మెయిన్ డాట్ తీసుకోవాలి. ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకున్నాను, చివరికి హాఫ్ ఇంచ్ అంతే. ఏం లేదండి, మనకి ఇక్కడ డాట్ మనకి ఎంత వెడల్పు తీసుకోవాలి అనేది మనకి చెస్ట్ మీదనే రౌండ్ చెస్ట్ మీదనే మనకి బేస్ అయ్యే ఉంటుంది. అన్నిటికీ నేను హాఫ్ ఇంచ్ తీసుకుంటా అంటే కుదరదండి, చెస్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ మొత్తం ఖరాబ్ అయిపోయినట్టే. చెస్ట్ పార్ట్ని బట్టి మనం ఇక్కడ మెయిన్ డాట్కి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఇలా మిడిల్ డాట్ వేసుకోవాలండి. డాట్స్ ఇక్కడ ఇక్కడ హుక్ పట్టి డాట్ ఇక్కడ నేను డాట్ లెంత్ రెండున్నర కంటే ఒక రెండు రెండు గీతలు తీసుకుంటున్నాను, అంటే పాతక్కువ మూడు అనేసుకోండి, నో ప్రాబ్లం. ఇక్కడ కూడా అంతే. అండ్ ఈ రెండు ఈ రెండింటిని బేస్ చేసేసుకొని థర్డ్ మార్క్ థర్డ్ డాట్ అండి, అంతే సింపుల్. ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ తేడా ఎందుకు వస్తుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను, వినండి జాగ్రత్తగా, స్కిప్ చేయకండి, అర్థం కాదు మళ్ళీ స్కిప్ చేసినట్టయితే. వీళ్ళ కొలత బ్లౌజ్ చూసుకుంటే హుక్కు పట్టికి కాజా పట్టికి ఆల్మోస్ట్ మనకి టూ ఇంచెస్ తేడా ఉంది అండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఇలా మనం బాడీ మీదకి ఎలాగ ఎలా పెట్టుకోవాలో సేమ్ అలాగే మనం ఫ్లోర్ మీద పరిచేసి చూసుకున్నట్టయితే ఎక్కడండి రెండున్నర కంటే ఎక్కువే ఉంది. ఇప్పుడు ఎందుకు అంటే సేమ్ ఇలాగే మనం కట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మెయిన్ డాట్ వేసిన తర్వాత మనకి ఫ్రంట్ పార్ట్ అనేది తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల మనకి ఫ్రంట్ గ్యాప్ వస్తుంది. అలా కాకుండా ఇది చెస్ట్ రౌండ్ పెద్దగా ఉంది కాబట్టి మనకి ఇక్కడ చివర ఒక థర్టీ ఎయిట్ కాబట్టి మనకి ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ మీరు ఎక్స్ట్రా తీసుకోండి. ఈ ఎక్స్ట్రా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మెయిన్ డాట్ వేసినప్పుడు మనకి క్లాత్ సేవ్ అయిపోతుంది. అందువల్ల మనకి మనకి ఫ్రంట్ పార్ట్లో గ్యాప్ రాకుండా ఉంటుంది. అంతే అండి, చిన్న టిప్. మనకి పైన అవసరం లేదు, మనకు ఓన్లీ మెయిన్ డాట్ ఎక్కడైతే వేసామో ఆ లైన్లోనే స్ట్రైట్గా ఒక one and half inch extra తీసుకోండి. లేదు కొంచెం చిన్న సైజు బ్లౌజ్ అంటే ఒకటి పావు కూడా సరిపోతుంది, నో ప్రాబ్లం అండి. ఇది ఒక చిన్న టిప్ గుర్తుపెట్టుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్లో గ్యాప్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి మీరు మెయిన్ డాట్కి ప్లస్ హుక్ పట్టి డాట్కి అండ్ చంక దగ్గర డాట్కి ఇలా ఒక చిన్న టక్కు పెట్టేసేయండి. అంతే, మనం కుట్టేసుకున్నప్పుడు ఇలా వేసుకోవాలని చెప్పేసి మనకు ఒక చిన్న ఐడియా అనేది ఉంటుంది. ఓకేనా? ఇంతే అండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. చెస్ట్ రౌండ్ని బట్టి మెయిన్ డాట్ పొడవు ఎంత ఎంత లెంత్లో తీసుకుందామని చూసుకోవాలి. అండ్ ఇక్కడ మనం నెక్స్ట్ షేప్ పట్టి కట్ చేసుకుందామండి. ఇక్కడ మనకి చూసారా, మనకి గట్టిగా ఉంటుందండి కోరాస్ టైప్లో. ఫస్ట్ ఇది కట్ చేసేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ నడుం పట్టి వేయడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఉన్న నడుం సైజు కంటే ఒక ఒకటిన్నర ఇంచు రెండు ఇంచులు ఎక్స్ట్రా చేసేసుకోండి, ఎందుకంటే మనం జాయింట్ చేసుకుంటాము, ప్లస్ టూ డాట్స్ దగ్గర టూ ఫ్రిల్స్ చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువే కట్ చేసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఇప్పుడు మనం ఈ గ్యాప్లో ఈ ఉన్న క్లాత్లో మనం ఇప్పుడు షేప్ పట్టీస్ కట్ చేసుకుంటాము. మళ్ళీ ఒక్కసారి చెక్ చేయండి ఈక్వల్గా ఉందా లేదా అనేసి. ఇలా ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా four I mean two sides ఈక్వల్గా ఉందా లేదా అనేసి చూసుకుంటే బెటర్. మనం ఫస్ట్ మనం కట్ చేసుకున్న తర్వాత కింద ఈక్వల్గా రాకపోతే మనకి ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసినప్పుడు ఈక్వల్గా రాదండి అది. ఓకేనా? ఇలా ఇలా టూ సైడ్స్ ఈక్వల్గా ఉన్నాయా లేదా అనేసి చూసుకొని నిదానంగా కట్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే జాగ్రత్తగా కట్ చేసుకోండి. అండ్ అసలు స్కిప్ చేయకుండా ఈ వీడియోని మీరు వాచ్ చేస్తున్నట్టయితే టూ టిప్స్ అనేది నేను షేర్ చేశాను మీతో. చెస్ట్ రౌండ్ చెస్ట్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి, ప్లస్ మనకి చంక రౌండ్ ఎలా మార్క్ చేసుకోవాలి, అండ్ మనకి ఫ్రంట్ పార్ట్లో హుక్ పట్టికి కాజా పట్టికి గ్యాప్ రాకుండా ఎలా ఉండాలనేది నేను చెప్పానండి. అండ్ ఇప్పుడు మనకి షేప్ పట్టి ఎంత లెంత్లో తీసుకోవాలి, ఎంత తీసుకోవాలన్న కన్ఫ్యూజనే లేదు మీకు. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో విత్ ఖర్చులు కదండి, ఖర్చులతో పాటు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత అంత లెంత్లో మనం కట్ చేసుకోవాలి షేప్ పట్టి అనేది. అండ్ ఎటైనా ఒక సైడ్ ఒక చిన్న మార్కింగ్ చేసేసుకొని మనకి హుక్ పట్టి కాజా పట్టి సైడ్ మనకి మూడున్నర తీసేసుకోండి, త్రీ అండ్ హాఫ్. అండ్ చివరికి త్రీ ఇంచెస్ మ్యాక్సిమం ఈ మెజర్మెంట్ సరిపోతుందండి ఏ సైజు బ్లౌజ్కైనా. ఇలా మనకి హుక్ పట్టి సైడ్ త్రీ అండ్ హాఫ్, చివరికి త్రీ. మళ్ళీ ఇక్కడ చూసారా, నేను మనకి నడుం సైజు చిన్నదే కానీ మనకి చెస్ట్ రౌండ్ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి చిన్న సైజు కాదండి అది. చిన్న సైజు మార్కింగ్ చేసేసుకుంటే మళ్ళీ మనకి సెట్ అవ్వదు చెస్ట్ రౌండ్ అనేది. అంటే మన హుక్కు పట్టి నుంచి ఫోర్ ఇంచెస్ లెంత్లో టూ అండ్ హాఫ్ తీసేసుకున్నాను ఇలాగా, అంతే సింపుల్ అండి. ఇలా మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నిదానంగా చూసుకొని కట్ చేసుకోండి. అండ్ మనకి హుక్కు పట్టి సైడ్ ఒక చిన్న టక్స్ ఇచ్చేసేయండి, స్టిచ్చింగ్ అప్పుడు మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది. అండ్ ఇందులోనే ఇంకొక బెల్ట్ తీసేసుకుందాము మనం. షేప్ బెల్ట్ అనేది ఇలా ఇలా చూసి ఎక్కడ ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో అక్కడ తీసేసుకొని, లేదు ఇక్కడ నాకు ఇందులో అడ్జస్ట్ కాలేదు అంటే వేరే క్లాత్ ఏదైనా ఉంటాయి కదండి, అవి తీసేసుకొని స్టిచ్ చేసుకోవడమే అంతే. చూసుకోండి మీరు ఎక్కడ వస్తుంది, నాకు ఉన్న లైనింగ్ క్లాత్లో ఎక్కడ ఉంటుంది ఏంటి అనేసి చూసుకొని తీసుకోండి. అండ్ ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ అంత ఎక్కువ తీసుకోండి. మనం మొత్తం షేప్ పట్టి కుట్టిన తర్వాత మన మెయిన్ షేప్ పట్టి ఉంది కదా ఎగ్జాక్ట్ మార్కింగ్ది, దాని ప్రకారం మనం కట్ చేసుకుంటే మనకు రిస్క్ లేకుండా ఉంటుంది అంతే. ఇలా నిదానంగా కట్ చేసుకుంటే తొందర ఏం లేదు. ఇప్పుడు అయిపోయిందని షేప్ పట్టి కట్ చేసుకున్నాం, నడుం పట్టి వచ్చేసింది మనకి. Back part, front part, hand plus hand joints కూడా వచ్చేసాయి మనకి ఇందులోనే. ఓకేనా? ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ చూసుకుందాం ఒకసారి. ఇలా మెయిన్ క్లాత్ మీద పెట్టి కట్ చేసుకుందాము అంతే అండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ వీడియో, ఒకసారి పూర్తిగా చూడండి. అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. మళ్ళీ అర్థం కాలేదు అంటే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
అండ్ ఇక్కడ చూడండి, మనకి మెయిన్ క్లాత్లో హ్యాండ్కి డిజైన్ వచ్చేసిందండి. ఈ డిజైన్ కూడా మనకి పూర్తిగా రాలేదు, I mean half half వచ్చేసింది. మనం ఇలానే ఫోర్ ఫోల్డ్ చేసి కట్ చేసుకున్నాం అనుకోండి, ఒకటే దానికి ఒకటే హ్యాండ్కి మన డిజైన్ వస్తుంది. అలా కాకుండా డిజైన్ని మనం ఫోర్ ఫోల్డ్స్ చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఇలా కట్ చేసుకున్నట్టయితేనే మనకి హ్యాండ్కి ఈక్వల్గా డిజైన్ వస్తుందండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేసుకోండి. అంటే మనకి డిజైన్నే, మన క్లాత్ని చూడొద్దండి, ఇక్కడ డిజైన్ని మనం ఫోర్ ఫోల్డ్స్ చేసుకుంటేనే మనకు టూ హ్యాండ్స్కి ఈక్వల్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఇలా హ్యాండ్స్ పెట్టేసుకోండి. చూసారా, మనకి ఒక సైడ్ ఇలా వచ్చేసింది. అంటే మనకు three times I mean three sides మనకి జాయింట్స్ అనేవి పడతాయి అంతే. అండ్ ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోండి ఫ్రెండ్స్. కట్ చేసుకుంటే మనం ఆఫ్టర్ స్టిచ్చింగ్ మనకి ఈ క్లాత్ అనేది మనకి జాయింట్స్కి చాలా బాగా యూజ్ అయిపోతుంది. ఇలాగా చూసారా, ఇలా అంతే. ఇక్కడ ఇక్కడ మధ్యలో జాయింట్ ఉంటుంది, అది కట్ చేసేసుకోండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇస్తేనే బెటర్, ఎందుకంటే మనం డిజైన్ ప్రకారం కట్ చేసుకున్నాం కాబట్టి టక్స్ ఇవ్వండి. అండ్ ఇక్కడ మిడిల్లో జాయింట్ ఉంది, ఆ జాయింట్ మీరు కట్ చేసేయండి. కట్ చేస్తే మనకు టూ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ఉన్న క్లాత్ నీట్గా ఇలా సర్దేసుకుంటూ ఎక్కడ అడ్జస్ట్ అవుతుంది మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది చూసేసుకొని ఇలా చూసారా, ఇలా సెట్ చేసుకున్నాను. Front part back part shape patties మనం ఆల్రెడీ హ్యాండ్స్ మనం కట్ చేసుకున్నాం కదా, అది పక్క పెట్టేసి ఇలా అంతే అండి. చాలా ఈజీగా మనం బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఎన్ని రకాలైన మనకి కంప్లైంట్స్ ఉన్నా కూడా కొలత బ్లౌజులు అవన్నీ సరి చేసుకుంటూ నీట్గా ఇలా స్టిచ్ చేసుకో I mean ఇలా స్టిచ్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా మనం కుట్టుకోవచ్చు మన బ్లౌజ్ అనేది. ఇలా నేను జాయింట్స్ కూడా ఎలా వచ్చాయి, సైడ్ జాయింట్స్ క్రాస్ వచ్చాయా స్ట్రైట్ వచ్చాయా అనేది నేను మీకు నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతే ఎవరికైనా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది చిన్న కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మన నీట్గా కట్ చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. చూసారా, ఇలా అంటే చెస్ట్ రౌండ్ని బట్టి ఎలా కట్ చేసుకోవాలి, నడుం నడుం లెంత్ని బట్టి చేసుకోవాలి అన్నీ చెప్పానండి. చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్ కూడా ఆఫ్టర్ స్టిచ్చింగ్. ఆ వీడియో కూడా నేను నేను రేపు పోస్ట్ చేసేస్తాను. సైడ్ జాయింట్స్ క్రాస్ వచ్చాయా స్ట్రేట్ వచ్చాయా ఎలా ఏంటి అనేసి. ఓకే నా ఫ్రెండ్, జాగ్రత్తగా కట్ చేసుకున్నాం మనము షేప్ బెల్ట్ అన్నీ కూడా. ఓకేనా అండి. Thanks for watching. Please subscribe చేసుకోండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చాలా టిప్స్ ఉన్నాయి మన వీడియోలో. Thanks for watching. Please subscribe to our channel.